Welcome to Soubhagya news. వార్తలు చదువుతున్నది రమణ.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ఒక ముఖ్యమైనటువంటి ఆహ్వానం మేరకు ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమనగా, సెప్టెంబర్ 2వ తారీఖు జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా andha pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పేటా బ్రదర్స్ ఆధ్వర్యంలో శ్రీరామ్ నగర్ కాలనీ నందు గల రోటరీ క్లబ్ నందు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కావున శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, అదేవిధంగా సేవా దృక్పథం ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఉపయోగించుకొని మీ యొక్క రక్తదానం చేసి ప్రాణదాతలు అవుతారని ఈ యొక్క శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి మీ అందరినీ పేరు పేరున ఆహ్వానం కోరుకుంటున్నాము. రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి.
ప్రాణదాతలు అవ్వండి, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
Advance happy birthday to, advance happy birthday to.